హాయ్ హలో ಎಲ್ಲರಿಗೂ నమస్కార. Welcome back to Missus Neelima channel. నేను ఈరోజు వీడియోలో అయితే చికెన్ బిర్యానీ చూపిద్దాం అనుకుంటున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది అయితే చూసేయండి. మసూరా బియ్యంతో చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని అయితే తీసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని కొద్దిగా లెమన్ కూడా పిండుకోవాలన్నమాట టేస్ట్ కోసం. తర్వాత దానికి సరిపడినంత పెరుగు వేసుకొని కలిపేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చికెన్కి మసాలాలు అంతా బాగా పడతాయన్నమాట. ఇంకా నేను ఇక్కడ ఒక గ్లాస్ మసూర బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ మసూర బియ్యం తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పక్కన గిన్నెలో నీళ్ళు వేసుకొని అందులోకి బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, సాల్ట్ వేసుకొని ఆ వాటర్ అన్నీ ఉడికిన తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. నీరు మరుగుతున్నప్పుడే రైస్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు రైస్ని అయితే మంచిగా ఉడకనివ్వాలి. రైస్ కరెక్ట్గా ఉడికిందో లేదో అయితే చూసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ మాత్రం వరకే రైస్ ఉడకాలి. ఎక్కువగా ఉడికిందంటే మరి మనం చేసే ప్రాసెస్లో అన్నం అంతా విరిగిపోతుంది, మెత్త మెత్తగా అయిపోతుంది. అందుకే చూసుకొని అయితే ఒక ఇంత పర్సెంటేజ్ ఉడికితే చాలు. ఈ వాటర్ అన్నీ వంపేసుకొని రైస్ అయితే సపరేట్ పక్కకు తీసుకొని అయితే పెట్టుకోవాలి. అందులో కొద్ది కొద్దిగా వాటర్ ఉన్నా అయితే పర్వాలేదు, ఏం కాదు. ఇట్లయితే పొడి పొడిగా కొద్దిగా అయితే చాలన్నమాట. మనం తీసుకునేటప్పుడు మంచి బియ్యం తీసుకుంటే బిర్యానీ క్వాంటిటీ కూడా అట్లనే వస్తుంది. ఇంకా సపరేట్ ఆయిల్లోకి నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇంకా మనం ఫస్ట్నే కలిపి పెట్టుకున్న చికెన్ మసాలాలు అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లోకి అయితే వేయించుకోవాలి. ఎక్కువసేపు ఉండవలసిన అవసరం అయితే లేదు. ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే చాలు. కొద్దిగా ఆయిల్ పడుతుంది. ఎక్కువ ఆయిల్ వాడకుండా కూడా ఇలా చికెన్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు.
అడుగు మందం ఉండేది ఒక గిన్నె అయితే తీసుకోవాలి. మా ఇంట్లో బిర్యానీ గిన్నె అయితే లేదు, అందుకనేసి నేను వెడల్పాటి గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ దీంతో మనం మసాలాలు పెట్టుకొని ఆయిల్లో వేయించుకొని ఉంటాం కదా, ఆ చికెన్ అయితే వేసుకోవాలి. కింద అది వేసుకున్న తర్వాత ఉంచుకున్న రైస్ని అయితే పైన చల్లుకోవాలన్నమాట. అంటే పొడి పొడిగా వేసుకోవాలి. అది ఎంత వేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ రైస్ అయితే వేసుకొని దాని మీద ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. ఉంచుకున్న రైస్ది కొంచెం గంజి అయితే తీసి పెట్టుకుంటాం కదా, ఆ గంజి కూడా దాని మీద అయితే కొంచెం చల్లుకోవాలన్నమాట. ఏదైనా మీకు ఇష్టమైన ఫుడ్ కలర్ ఉంటే ఆ ఫుడ్ కలర్ కూడా కొంచెం వాటర్ కలుపుకొని అయితే దాని మీద వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం రైస్ అనేది కలర్ వస్తుంది మనము దాన్ని ఓపెన్ చేసిన తర్వాత. బిర్యానీకి అంతా రెడీ చేసుకున్న పెట్టుకున్న తర్వాత పెనం పెట్టుకొని ఆ పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆ గిన్నె పెట్టుకొని గాలి పోకుండా ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. దాని మీద బరువుకి ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే గిన్నెలోకి వాటర్ పెట్టుకొని బరువు మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మంచిగా అయితే లోపల ఉడిపోతుంది. చికెన్ పీసెస్ కూడా ఉడికిండవు కదా, అవి అవి కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మసూర బియ్యంతో కూడా ఎంతో టేస్టీగా పొడి పొడిగా అయితే చికెన్ బిర్యానీ ఇలా రెడీ చేసుకోవచ్చు.